ఏపీలో గులియన్ బారే సిండ్రోమ్ కేసులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం 17 జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. ఇంకా కొన్ని చోట్ల కేసులు పెరుగుతున్నాయి. విజయనగరం, విజయవాడ, అనంతపురంలో ఒక్కో కేసు చొప్పున, కాకినాడలో 4, గుంటూరు మరియు విశాఖలో 5 చొప్పున జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. ఈ నరాల సంబంధిత వ్యాధి కేసులు రాష్ట్రంలో ఒక్కసారిగా పెరగడం ఆందోళన కలిగిస్తుంది. జీబీఎస్ వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో CM Chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి సత్యకుమార్, వైద్యశాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. జీబీఎస్ వ్యాధిని అరికట్టడానికి తీసుకుంటున్న చర్యలపై సమావేశంలో చర్చించారు. దీనిపై మరింత సమాచారం సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సంతోష్.
కావ్య, ఏపీలో గులియన్ బారే సిండ్రోమ్ వైరస్ అనేది నెమ్మదిగా రాష్ట్రంలో అయితే ఉజృంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్రమత్తం అయినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. తాజాగా రాష్ట్ర CM Chandrababu నాయుడు సైతం కూడా ఇటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, అదేవిధంగా ఉన్నత అధికారులతోటి ఇది ఒక సమావేశం అనేది కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి వైరస్ బారిన పడినటువంటి వ్యక్తులు సైతం కూడా మరణించడంతో ఇక పూర్తి స్థాయిలో అయితే అదుపులో తీసుకొచ్చే విధంగా కూడా ఇటు అప్రమత్తం చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, వీటన్నిటి కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇటు వైద్య ఆరోగ్య శాఖ అనేది సూచించడంతో పాటు అక్కడ అత్యాధునిక ఎక్విప్మెంట్ అనేది కూడా అందుబాటులో ఉంచే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఈ యొక్క జీబీఎస్ లక్షణాల కారణంగా ఇటీవలే శ్రీకాకుళం జిల్లాలో 10 ఏళ్ల బాలుడు మృతి చెందడం అయితే కనుక ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలకలం రేకెస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇటు పలు కేసులు సైతం కూడా నమోదైనటువంటి పరిస్థితులు కూడా కనబడ్డాయి. ఈ వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ యొక్క తీవ్రమైనటువంటి నరాల వ్యాధి కావడంతో ఇటు పూర్తి స్థాయిలో దీని కండరాల బలహీనత, అదేవిధంగా పక్షవాతం, కొన్ని సందర్భాల్లో శ్వాసకోశ వైఫల్యాన్ని కూడా దారితీస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అనేది అందుబాటులో ఉండే విధంగా ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి దీనికి సంబంధించినటువంటి పరీక్షలు ల్యాబ్లు సైతం కూడా అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి ఏదైతే అత్యాధునిక అత్యవసర వైద్య సదుపాయాలు ఉండే విధంగా కూడా ఇటు బెడ్లను సైతం కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా అప్రమత్తమైనట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఇది ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక మనిషి నుంచి మనిషి నుంచి అంటువ్యాధి కాదు కాబట్టి ఇక కొంతమేరకు అయితే కనుక ప్రజలు ఏదైతే దీని బారిన పడకుండా ఉండేందుకు కూడా తగిన సూచనలు, జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇటు వైద్య ఆరోగ్య శాఖ తెలియజేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక వైరల్ లేదంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలు బయటికి వెళ్ళేటప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచిస్తుంది. ఇది ఎక్కువగా కూడా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కూడా ఈ ఎక్కువ కేసులు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం సైతం కూడా ఈ యొక్క రాష్ట్రాలను అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులకి సూచనలు అనేది జారీ చేయడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వైరస్ ను బారిన పడినటువంటి వ్యక్తులు మరణిస్తున్నటువంటి నేపథ్యంలోనే వారికి తగినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్లో ఉన్నటువంటి బెడ్లు అందుబాటులో ఉండే విధంగా కూడా చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇటు బారిన పడినటువంటి వ్యక్తులు ఇంటెన్సివ్ కేర్ లో ఏదైతే వెంటిలేషన్ పై చేయాల్సినటువంటి చికిత్స కాబట్టి వీటన్నిటినీ కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు CM Chandrababu నాయుడు సైతం కూడా ఇక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, అదేవిధంగా ఉన్నతాధికారులతోటి ఇటు భేటీ అయినటువంటి నేపథ్యంలోనే ఇటు వైద్య అధికారులు కావచ్చు, హాస్పిటల్లో కావచ్చు ఉన్నటువంటి పరిస్థితులు తాజాగా వీటన్నిటిపై కూడా వివరించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే ఇటు ఉమ్మడి కృష్ణా కావచ్చు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా ఎక్కువ కేసులు నమోదైనటువంటి నేపథ్యంలోనే ఆ జిల్లా ప్రజలను అయితే కనుక ఇటు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు అప్రమత్తం చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే విధంగా ఇంటింటికి వెళ్ళి అవసరమైతే వైద్య పరీక్షలు అందుబాటులో ఉండే విధంగా కూడా ఇటు తాజాగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడబోతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే దాదాపు 7 కేసులు అనేది కూడా నమోదైనటువంటి నేపథ్యంలోనే గుంటూరు జిల్లాలో ఎక్కువగా ఈ యొక్క జీబీఎస్ కలకలం ఎక్కువగా సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ జిల్లాని అప్రమత్తం చేయడంతో పాటు మిగిలిన జిల్లాలు ఏదైతే ఇటు శ్రీకాకుళం, విశాఖపట్నంలో కూడా ఎక్కువ కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నట్టు తెలుస్తోంది. ఈ వ్యాధి లక్షణాలు ప్రధానంగా ఇటు కడుపులో నొప్పి కావచ్చు, వాంతులు కావచ్చు, జలుబు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తిన కూడా దీనికి సంబంధించినటువంటి వైరస్ కి సంబంధించినటువంటి పరీక్షలు అనేది కూడా డాక్టర్లు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ల్యాబ్లకు పంపిస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం వింటర్ సీజన్ కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందంటూ కూడా ఇటు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. Kavya.
Right, thank you Santosh.